జై వాసవి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి సహకారంతో మార్కాపురం డిస్టిక్ వి టూ జీరో ఏ రీజన్ ఫోర్ వాసవి క్లబ్స్ గ్రూప్ వాసవి విజన్ క్లబ్ వాసవి క్లబ్ వాసవి వనితా క్లబ్ ఆదర్శ కపుల్స్ క్లబ్ వాసవి వనితా క్లబ్ తల్లుబాడు వారు రీజన్ చైర్పర్సన్ పోలేపల్లి వెంకట లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు బెనిఫిషర్లకి పంపిణీ చేయటం జరిగింది ఈ కార్యక్రమంకు ఐఈసి ఆఫీసర్ మిషన్స్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గోల్ల వెంకట సుబ్బారావు ఐఈసి ఆఫీసర్స్ గోల్ల వరలక్ష్మి దేశ వెంకట ప్రసాదరావు సూర్య ఉమాదేవి ఐపీసీ ఆఫీసర్ గంగిశెట్టి కిరణ్ కుమార్ రీజన్ సెక్రటరీ సూర్య కేశవరావు జోన్ చైర్పర్సన్ నారాయణం వెంకటేశ్వర్లు ప్రెసిడెంట్స్ చిన్మనగొండ శివకుమార్ గార్లపాటి రామకృష్ణ సూరేశ్ శ్రీదేవి కందూరి రవికుమార్ పెరుమాళ్ల లక్ష్మీకుమారి పాదర్తి హరి సముద్రాల రమేష్ కుమార్ వెలుగురి వెంకటేశ్వర్లు కొప్పరపు రంగరత్నమ్మ మరికొంతమంది సీనియర్ నాయకులు పాల్గొనడం జరిగింది జయవాసవి జయజయవాసవి